నత్తల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జై భీమ్ నాగేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా ఒంగోలు బొమ్మరిల్లు ఆశ్రమంలో కేక్ కట్ చేసి ఘనంగా పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బొమ్మరిల్లు నిర్వాహకులు కాసిం, రాజ్యలక్ష్మిలకు బియ్యము, నిత్యావసర వస్తువులు అందజేశారు. బొమ్మరిల్లు చిన్నారులకు పండ్లు, కాయలు, బిస్కెట్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్, ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయ్.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గురుతుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు.
అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపాన, ఇంకేదో రూపాన. ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు, దేవుడంటే సాయమేరా తమ్ముడు. ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా?
ముఖ్య వ్యక్తులుగాను ఈ కార్యక్రమానికి పిలిచి ఆయన యొక్క జేబీ నాగేశ్వరరావు గారి బర్త్డేని ఘనంగా చేయాలని వారు సంకల్పించుకున్నారు.
Happy birthday to Jai Bhim Nageswararao sir. Start. Happy birthday to you. Happy birthday to dear Jai Bhim Nageswararao తాతయ్య. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to dear Jai Bhim Nageswararao తాతయ్య. Happy long life to you. Happy long life to dear Jai Bhim Nageswararao తాతయ్య. Happy long life to you.
ఈరోజు బొమ్మరిల్లు అనాథ పిల్లల సమక్షంలో పెద్దలు గౌరవనీయులు జైబీన్ నాగేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా పిల్లల సమక్షంలో పుట్టినరోజు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పుట్టినరోజులు చేసుకుంటూ ఉంటారు, ఎక్కడో ఇళ్ళలో ఆర్భాటాలు చేసుకొని చేయకుండా పిల్లల సమక్షంలో పుట్టినరోజు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ పుట్టినరోజుకి మనం అత్తల శ్రీనివాసరావు గారు అంటే అసలు సార్ గురించి ఎన్నిసార్లు చెప్తారంటే ఇక అసలు మాటలో చెప్పలేము. వాళ్ళ అబ్బాయి గారు వంశీ గారి గురించి కానీ నాగేశ్వరరావు గారి గురించి ఎప్పుడు మాతో అంటారుంటారు, మా గురువుగారు మా గురువుగారు అని చెప్పని. నత్తల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మా దోస్తీ ఫౌండేషన్ తరఫున చేయడం మాకు చాలా సంతోషం. ఇలాంటి పుట్టినరోజులు పేదల సమక్షంలో, పేదలుగా అనాథల సమక్షంలో చేసుకోవడం చాలా సంతోషం. ఎప్పుడు కూడా మా దోస్తీ ఫౌండేషన్ ఇలాంటి సేవా కార్యక్రమాలకు ముందుంటుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎవరైనా చేయదలుచుకుంటే మా దోస్తీ ఫౌండేషన్ ద్వారా మాకు సంప్రదిస్తే మేమైనా సరే, మీరు రాను కుదరకపోతే మేము తప్పనిసరిగా మా ఫౌండేషన్ తరఫున చేస్తాము. అలాగే ఈ బొమ్మరిల్లు నిర్వాహకులు మన ఖాసిం గారు, రాజ్యలక్ష్మి గారు ఈ పిల్లల్ని సొంత బిడ్డలాగా చూసుకొని వాళ్ళకి మంచి చదువు చదివించి, మంచి ఫుడ్, మంచి భోజనాలు ఏర్పాటు చేసి అన్ని విధాలుగా వాళ్ళు సహకరిస్తున్నందుకు వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజులు సార్ నాగేశ్వరరావు గారు మరెన్నో చేసుకొని నుండి నిన్ను నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్.
వామపక్షవాది, అభ్యుదయవాది, సామాజిక ఉద్యమ నేత జైభీం నాగేశ్వరరావు గారి జన్మదినోత్సవం ఆర్భాటాలకు పోకుండా బొమ్మరిల్లు చిన్నారుల మధ్య మిత్రుడు నత్తల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దోస్తీ ఫౌండేషన్ ద్వారా పుట్టినరోజు వేడుకలు ఈ పిల్లల మధ్య ఘనంగా జరపడం జరిగింది. జైభీం నాగేశ్వరరావు గారు ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని సామాజికంగా ఎంతోమంది యువతను చైతన్యం చేసిన మహానాయకుడు. అటువంటి మిత్రుడు పెద్దవారు. ఆయనకి 40 ఏళ్ళ నుంచి నాతో ఆయన పరిచయం ఉంది. ఫస్ట్ నుంచి కూడా బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నా ఎప్పుడు జనం కోసం, పేదల కోసం తప్పించే మంచి మనిషి. ఆయన పుట్టినరోజు మీ ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా 10 మందికి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ ఆయన ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని, ఎక్కువ మంది యువతను సామాజిక పరంగా చైతన్యం చేయాలని కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
అలాగే ఈరోజు జై భీమ్ నాగేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా అనాథ పిల్లలకి దాదాపు ఫ్రూట్స్, ఒక వారానికి సరిపడా బియ్యము, నిత్యావసర సరుకులు, బిస్కెట్ ప్యాకెట్లు అన్ని విధాలుగా వాళ్ళకి అందించడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ దోస్తీ ఫౌండేషన్ షేక్ మహబూబ్
గారి పుట్టినరోజు జరుపుకోవటం, బొమ్మరిల్లు దగ్గర జరుపుకోవటం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆయన దళిత ఉద్యమాలు చేస్తూ మాకు ఆదర్శంగా నిలువబడిన వ్యక్తి. సొంత ఈ చేయటం చిన్నదే కావచ్చు, కానీ ఆయన మాకు చేసిన మేలులు ఎన్నో కృతజ్ఞతగా చాలా చిన్న విషయం ఇది. ఇంకా మా మిత్రులు ఇంకా 20-30 మంది ఉన్నారు. వాళ్ళు రాలేకపోయినా నాకు పేరు పెట్టి చెప్పి నువ్వు చేయరా, మేము ఉన్నాం ఎక్కడున్నా అని మా మిత్రులు అందరూ నాకు ఫోన్ చేయటం జరిగింది. మాకు ఒక 30-40 మందిని ఉద్యమకారులని చేశాడు. అలాగే పారిశ్రామికవేత్తలను చేశాడు. ఒక లక్షల కోటి రూపాయల నుంచి 1 లక్ష రూపాయల నుంచి 2 కోట్ల రూపాయల దాకా లోన్లు ఇప్పించి పారిశ్రామికవేత్తలుగా చేసిన మహానుభావుడు. ఆయన ప్రతి సంవత్సరం సంస్మరించుకుంటూ మేము చిన్నది చేసుకుంటూ ఉండేవాళ్ళమి. ఇది కూడా మా మిత్రులు ఎక్కడుండైనా సరే ఎవడో ఒకటి చేయాలరా అని నాకు చెప్పటము, అప్పటికప్పుడు మేము చేయటము జరుగుతూ ఉంది. మా గురువు గారిని మేము మర్చిపోము ఎప్పటికైనా. ఆయన నుండి నీరళ్ళు ఉండాలని, బాగా సంతోషంగా గడపాలని మేము మనస్ఫూర్తిగా జైభీం ఫౌండేషన్ తరపున, దోస్తి ఫౌండేషన్ తరపున మా గురువు మా స్నేహితుడు, ఆయన తరపున చేయటం జరిగింది. ఎందుకని కృతజ్ఞతగా ఆయనకి చేస్తుంది.
ఇచ్చినటువంటి పెద్దలకి, బొమ్మరిల్లు బాల బాలికలకి అందరికీ కూడా ముందుగా జై భీములు. పుట్టినరోజు చేసుకోవడం అనేటువంటిది నాకేం పెద్దగా అలవాటు ఉన్నటువంటి విషయం కాదు. ఈ మధ్య కాలంలోనే కుర్రోళ్ళందరూ చెయ్యాలనేటువంటి ఒక దృష్టి నాకు, అంటే రిటైర్ అయిన తర్వాత 60 సంవత్సరాలు దాటిన తర్వాత అది స్టార్ట్ అయిపోయింది. కాబట్టి అక్కడ నుండి ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా అందరూ కలిసి వస్తున్నారు, కదులుతున్నారు. సో అన్నిటికన్నా ముఖ్యమైనదంటే మేము జర్నీ చేసేదానికన్నా కాసిం గారు, మేడం రాజలక్ష్మి గారు చేస్తున్నటువంటిది, వాళ్ళు చేసేది చాలా మానవ సేవ. అంటే అనాథ పిల్లలకి వాళ్ళని ఒక చోటకి తీసుకొచ్చి వాళ్ళని విద్యాబుద్ధులు నేర్పించడం అనేటువంటిది, తల్లిదండ్రులుగా స్థానాన్ని వాళ్ళు స్థాపించుకొని ఆ విధంగా చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అదేవిధంగా దోస్తీ ఫౌండేషన్ సోదరుడు మహబూబ్ గారు, సోదరుడు హర్షప్రీతం. సో మా తొలి ఉద్యమ, మేము తొలి ఉద్యమం అంటే దాదాపు విద్యార్థి దశ నుండి 1969 నుండి నేనున్నటువంటి పార్టీలో ఉన్నటువంటి మారేళ్ళ సుబ్బారావు గారు, వీళ్ళందరి మధ్యన ఈరోజు దీన్ని జరిపి ఈ బాధ్యతని తీసుకున్నటువంటి నత్తల శ్రీను మహబూబ్ గారికి, దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ గారికి, అందరికీ కూడా జై భీమ్.
మారలక్ష్మి.